Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. టాలీవుడ్లో సంచలనంగా మారింది జానీ మాస్టర్ కేసు. గతంలో ఎన్నడూ వినని విధంగా ఈయనపై లైంగిక ఆరోపణల కేసు నమోదైంది. గతంలో అసలు ఈయనపై అమ్మాయిల చుట్టూ తిరుగుతాడనో, అమ్మాయిలు వేధిస్తాడనో అసలు ఎప్పుడు కూడా అలాంటి ఎలిగేషన్ లేదు జానీ మాస్టర్ కెరియర్లో. కానీ తన దగ్గర అసిస్టెంట్గా చేస్తున్న అమ్మాయి తనపై అనేక సార్లు లైంగిక దాడి చేసినట్లు ఆరోపిస్తూ కేసు పెట్టింది ఆవిడ. సో ఇంకేముంది, సీట్ సెరిగిపోయింది. ఇప్పుడు ఆయన ప్రస్తుతం రిమాండ్లో ఉన్నారు. ఆమె ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు ఆయన్ని గోవాలో అరెస్ట్ చేసి ఉప్పరపల్లి కోర్టుకు హాజరుపరిచారు. ఆయన సంబంధించిన రిమాండ్ రిపోర్ట్ను కూడా కోర్టుకు అందించారు. సో ఈ ఆరోపణలన్నీ నిజమే అని మాస్టర్ ఒప్పుకున్నారు. ప్రస్తుతం ఆయనకు రిమాండ్ కోసం 14 రోజుల పాటు చంచల్గూడ జైల్లో ఉంచారు. ఇక ఈ కేసులో మరో సంచలన నిజం బయటపడింది. ఈ కేసులో స్టార్ హీరో ఇన్వాల్వ్ అయినట్టు కూడా వార్తలు వినిపిస్తున్నాయి. అవును, మీరున్నది నిజమే. ఈ కేసులో మాస్ హీరో విశ్వక్సేన్ పేరు బయటకు వచ్చింది. ఈయన సినిమా వల్లే బాధితురాలకి మాస్టర్కు గొడవలు వచ్చాయని సోషల్ మీడియాలో ఓ వార్త చక్కర్లు కొడుతుంది. అసలు నిజానిజాలంటూ ఒకసారి వివరంగా తెలుసుకుందాం. అసలు విషయానికి వస్తే జానీ మాస్టర్ అసిస్టెంట్ ఎప్పట్లానే విశ్వక్సేన్ సినిమా సాంగ్ షూటింగ్కి కొరియోగ్రఫీ చేయడానికి వచ్చిందట బాధితురాలు. సో షెడ్యూల్ ప్రకారం ఆ రోజు 30 నుంచి 35 షార్ట్స్ తీయాల్సి ఉంది. పరిస్థితులు అనుకూలించకపోతే కనీసం 15 షార్ట్స్ అయినా తీయాలి. కానీ బాధితురాలు మాత్రం తన కొరియోగ్రఫీలో కేవలం 7 షార్ట్స్ మాత్రమే తీసిందట. అలా అయితే నష్టం తప్పదని విశ్వక్తో పాటు నిర్మాత కూడా తీవ్ర అసహనం వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. ఆ వెంటనే ఆమెను తీసేసి మరుసటి రోజు నుంచి మరో మాస్టర్ని తెచ్చుకున్నారని అప్పట్లో టాక్ నడిచింది. సో సినిమా సాంగ్ షూటింగ్ జరుగుతున్న నేపథ్యంలో ఆమెను అనేక సార్లు రమ్మని ఫోన్లు చేశారని సమాచారం. పనిలో ఉన్నప్పుడు జానీ మాస్టర్ బాధితురాల్ని చాలా ఇబ్బంది పెట్టాడట. దీంతో ఆమె వర్క్ పై ఫోకస్ పెట్టలేక ఆ రోజు షూటింగ్ చెడగొట్టిందని ఓ వర్గం చెబుతుంది. ఈ మొత్తం ఎపిసోడ్ను జానీ మాస్టర్ భార్య సుమలత ఖండిస్తున్నారు. ఆమె మాట్లాడుతూ ఆ అమ్మాయి వర్క్ నచ్చక విశ్వక్సేన సినిమా నుంచి పంపించేశారు. సో వర్క్ నచ్చినప్పుడు లక్షల్లో నష్టం వస్తుంది కదా, అందుకే వెంటనే తీసేసి మరో డ్యాన్స్ మాస్టర్ని తెచ్చుకున్నారు. అది ఆమె మనసులో పెట్టుకున్నట్టుంది. నిజానికి ఆ ఇష్యూకు జానీ మాస్టర్కు ఎలాంటి సంబంధం లేదు. సో ఆ అమ్మాయి ఏ పాట చేయకపోయినా దానికి జానీ మాస్టర్ ఎలా కారణం అవుతారంటూ కూడా ఆవిడ ప్రశ్నిస్తుంది. అది వాస్తవానికి ఇది కూడా కరెక్ట్. ఇలా ఊహించని విధంగా జానీ మాస్టర్ కేసులో విశ్వక్సేన్ పేరు తెరపైకి వచ్చింది. ప్రస్తుతం జానీ మాస్టర్ చంచల్గూడ జైల్లో ఉన్నాడు. అతడికి రెండు వారాలు రిమాండ్ విధించింది కోర్టు. ఈ కేసులో ఎవరిది అసలు తప్పు, మాస్టర్ నిజంగానే అలాంటి వాడా, ఇలాంటి అనేక ప్రశ్నలు వినిపిస్తున్నాయి. దీనిపై మరింత సమాచారం తెలియాల్సి ఉంది. సో జానీ మాస్టర్ ఎపిసోడ్లో విశ్వక్సేన్ రావడంపై మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.